వైద్య రంగంలో వస్తున్న మైలురాయి లాంటి మార్పులను ప్రపంచానికి పరిచయం చేసే కీలకమైన కార్యక్రమాన్ని రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించారు. శస్త్రచికిత్స విధానాలను సులభతరం చేయడమే లక్ష్యంగా Association of Robotic and Innovative Surgeons ARIS రెండో వార్షిక సదస్సు శుక్రవారం ప్రారంభమైంది. ఇరవయో తేదీ వరకు జరిగే సదస్సులో దేశ విదేశాల నుంచి ఏడు వందల మందికి పైగా వైద్యరంగ నిపుణులు పాల్గొంటున్నారు. ఆపరేషన్లు సులభంగా చేసేందుకు వస్తున్న రోబోటిక్ సాంకేతికతలు, ఆవిష్కరణలను ఆరిస్ సదస్సులో ప్రదర్శించనున్నారు. అనుభవజ్ఞులైన డాక్టర్లు కాన్ఫరెన్స్ నిర్వహించి రోబోటిక్ సర్జరీ టెక్నాలజీపై అవగాహన కల్పిస్తారని హారిస్ ఆర్గనైజేషన్ చైర్మన్ జగదీష్ గౌడ్ తెలిపారు.
ఇక్కడ లైవ్ సర్జరీస్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇస్తారు, ఎడ్యుకేషన్ ఇస్తారు. అదేవిధంగా పది మందికి టీచ్ చేస్తే ఆ పది మంది ఇంకో పది మందికి టీచ్ చేస్తారు. అది ప్రిన్సిపల్ ఇక్కడ. ఇక్కడ అందరూ ఇంటర్నేషనల్ కొలాబరేషన్తో అందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మంచి రోబోటిక్ సర్జన్ అయ్యి ప్రజలకు లాభం, తర్వాత ఎలా తక్కువ కాస్ట్లో, అంటే కాస్ట్ తక్కువ చేసి రెడ్యూస్ చేసి ఎలా చేయగలగనేది నేర్చుకుంటున్నాము. రామోజీ ఫిలిం సిటీ వారు చాలా చక్కగా అరేంజ్ చేశారు అన్ని ఫెసిలిటీస్, మాకు అన్ని సదుపాయాలు కలిగించారు రావు గారు వాళ్ళ టీమ్. చాలా thanks రామోజీ ఫిలిం సిటీ వారికి. ఫెలోషిప్ అనేది స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, అంటే క్యాడవర్ ట్రైనింగ్, సిమ్యులేటర్ ట్రైనింగ్, తర్వాత ఎక్స్పర్ట్ సర్జన్స్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర నేర్చుకోవడము, అలా చేసిన తర్వాత అలా సర్టిఫై ఉంటేనే రోబోటిక్ సర్జరీ చేయగలుగుతారు. సో ఆ స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ఆరిస్ సుభాష్ ఖన్నా గారు స్థాపించారు. అది ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాము.
అండ్ కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు డెఫినెట్లీ అది పేషెంట్ గురించే, సో పేషెంట్కే బెనిఫిట్. బట్ ఆ బెనిఫిట్ ఎవరి ద్వారా వస్తుంది? మళ్ళీ సర్జన్ ద్వారా వస్తుంది. సో ఈ డిస్కషన్స్ అవ్వడానికి ఈ కాన్ఫరెన్స్, ఇది యాన్యువల్ కాన్ఫరెన్స్, ఎవ్రీ ఇయర్ అవుతుంది. ఈ కిందటిసారి ఢిల్లీలో అయింది, ఈసారి మనం హైదరాబాద్లో చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకొక ప్రాంతంలో అవుతుంది. సో that ఆ ఏరియాలో సర్జన్స్ అందరికీ బెనిఫిట్ అవ్వడానికి.